కాలు దాకా.
రా, వెనక్కి రండి.
0. విజేతను నిర్ణయించేటటువంటి డ్రా 1, 2, 3, 4, 5, 6. కింద గీత పెట్టుంటారండి, ఇది 6 అండి. 7. ఇప్పుడు ఎవరైతే ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ 4 నెంబర్లు కలిసి సంఖ్య, ఆ సంఖ్య ఎవరో విజేత తేలుతుంది. డైలీ స్కూటర్ డ్రా విజేతని తేల్చబోయేటటువంటి నెంబరు. ఎవరు చెక్ చేస్తారు? ఓపెన్ చేయండి. కంప్యూటర్ చేయాలి. 3. నేటి స్కూటర్ విజేత 3749. నేటి స్కూటర్ విజేత 3749. బాబు, కార్ల మీద చెప్పు మా నెంబరు. విశ్వడు కార్లు ఓపెన్ చేయండి.
తన దగ్గర ఉంది సార్. బాబాయ్, బాబాయ్, మార్కర్ తీసుకోండి.
ఇప్పుడు బంపర్ డ్రా, క్రిస్మస్ సందర్భంగా పెట్టినటువంటి బంపర్ డ్రా విజేత. ఈ డ్రాలో నిర్ణయం అవుతుంది.
0, 1, 2, 3, 4, 5, 6. గమనించండి, కింద గీత ఉంటుందండి. 6, 7, 8. ఇది కూడా కింద గీత ఉంటుందండి, 9. దాని ప్రకారం మనం 6, 9 కన్ఫ్యూజన్ కాకుండా ఉండాలి. నెంబర్ రాసుకుని ఇప్పుడు ఇష్యూడ్ కార్ కూపన్స్ నెంబర్ టోటల్ అయినా అయ్యా ఏమి ఓరి నీ దుంప ఎందుకు నా హడావుడి పడుతున్నావు నువ్వు? 3749
374.
కారు రూపాయలు
బాబాయ్ తీసుకోండి
హడావుడి పడమాకన్నా. కారు కూపన్ టోటల్ అయినా
పాపం మా మేనేజర్
నిదానం. ఏయ్ బాబు, ఆడ మేము రాస్తున్నాం నాన్న, నెంబర్లు వేయరా చాలు.
ఏం టెన్షన్ పడమాక.
వణుకుతున్నాడు అబ్బాయి. ఓనర్ ఉన్నప్పుడు అంతే సార్. 1,38,823 కూపన్లు ఇష్యూ చేయడం జరిగింది. దానిలో నుంచి ఇప్పుడు కారు విజేతని మనము ఎంపిక చేయబోతున్నాము. ముందు ఒకట్ల బాగా బాగా చెప్పండి. ముందు ఒకట్ల స్థానం ఇంకా బాగా చెప్పు. ఒకట్ల స్థానం 0.
0.
చివరి 0 ఉన్న వాళ్ళందరూ కూడా గెలిచే అవకాశం ఉన్నది. రేసులో ఉన్నారు వాళ్ళు, చివరి 0 ఉండేవాళ్ళు. 5, 50, చివరిన 50 ఉండే వాళ్ళందరూ రేసులో ఉన్నట్లు లెక్క. ఇప్పుడు వందల స్థానం తీయబోతున్నాం. 6, 650, చివర 650. వేల స్థానం తీయబోతున్నాం. 1, 1650, చివర 1650 ఉండే వాళ్ళందరికీ అవకాశం ఉన్నది. 3 దాకా వెయ్యి. 3 పైన లేదు కదా, తీసేసి 3 దాకా. 0, 1, 2, 3.
లైవ్ వేరే, లైవ్ ఇచ్చే వీడియో వేరే, ఇది వేరే.
జాన్పాల్, జాన్పాల్, నా పేరు వేసుకున్నా టాటా.
అది లైవ్.
మనకి 1,38,823 చేశాము కాబట్టి 0 నుంచి 3 దాకా అవకాశం ఉంది కాబట్టి 0 నుంచి 3 దాకా వేస్తున్నాము. 0 1 2 3 2 21,650. లాస్ట్ 21,650 ఉండే వాళ్ళకి అవకాశం ఉంది. ఇప్పుడు 2 సున్నాలు వచ్చినాయంటే 21,650 అవుతుంది. ఒకటి వచ్చిందంటే 12,650 అవుతుంది. విజేత 0 1. ఇప్పుడు 1,21,650 21,650 అనేది తేల్చి విన్నర్ని తేల్చబోయేటటువంటి ఫైనల్ ఎంపిక. 1 1,21,650. నాన్న అది ఇచ్చిపోనన్నా.
అన్న ఎంఎస్ఎన్ ఎంఎస్ఎన్ ఎంఎస్ఎన్
1,21,650 నెంబరు విజేతగా వచ్చారు. మనకి ఇందాక కారు డ్రా స్కూటర్ డ్రాకి రోషిని అనే వారికి స్కూటర్ విజేత. వారు విజయవాడలో పర్చేజ్ చేశారు. వారి ఫోన్ నెంబర్ 5,800 రూపాయలు కొన్నారు వారు. వారి ఫోన్ నెంబర్ వచ్చి
ఇదో.
బాబాయ్ మార్క్ రాదుకో, మార్క్ రాదుకో.
6302592357 రోషిని గారి నెంబరు.
బాబు పక్కన రండి.
రోషిని అమ్మా, రోషిని గారమ్మా, అమ్మా మేము subhamasthu షాపింగ్ మాల్ నుంచి మాట్లాడుతున్నాము. అమ్మా ఒంగోలు ఎమ్మెల్యే భాగంగా మన ఒంగోలు వాస్తవ్యులు కూడా రోజు డ్రాలో స్కూటర్ వచ్చింది.
పెద్దనా
దాన్ని కీని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి అందించవలసిందిగా కోరుచున్నాము. నేనేనా?
వెనక్కి రా.
కొంచెం
వెనక్కి జరగండి. జాన్ పెట్టరు అంతే.
శ్వేత గారు, శ్వేత గారు, సిహెచ్ శ్వేత గారు వారికి బైక్ కీ అందివలసిందిగా ఎమ్మెల్యే గౌరవనీయ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
బా ఇటు అటు.
కొద్దిగా దగ్గరికి రామ్మా. మేడం గారు, మేడం గారు కొద్దిగా.
జరగండి మేడం, ఇటు జరగండి మేడం.
రవీంద్ర గారు.
ఓకే ఓకే ఓకే. ఇంకెవరు ఇంకెవరు?
Okay sir. ఆయన లైవ్ తీసుకుంటున్నారు. వాళ్ళు
ఇది అందుకుంటూ తీసుకోండి.
వస్తున్నాడు.
ఫోటో అంటే తీయండి, ఫోటో అంటే తీయండి. అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.
అడ్డం కాదు, ఎట్ట కాదు,
ఇట్లా ఇట్లా ఇట్లా
దాన్ని పెట్టరు, అడ్డం పెట్టు.
పెట్టరు. ఇదిగో నువ్వు తీసుకో బెదరు.
బాయ్, నువ్వు తీసుకోయా.
ఇక్కడ బయటికి లేకపోతే
ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా ప్రోగ్రామ్ చెప్తాను.
కంగ్రాచులేషన్ సార్ రవీంద్ర గారు.
నాకు ఆడైపోతుంది.
బాయ్ బాయ్ బాయ్, ఒంగు.
కారు బైక్ లాట్.
అడ్డం పెడితే.
ఓకే.
భలే భలే ఆఫర్లు, భలే భలే బహుమతులు స్కీమ్ లో భాగంగా ఈరోజు విజేతలకి స్కూటర్లు అందించాము.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. Subhamasthu షాపింగ్ మాల్లో మన దాని చైర్మన్ గారు వేణు గారు, సారీ వాసు గారు, అదేవిధంగా ఈరోజు 7 షోరూమ్స్ మొత్తం మన స్టేట్లో 7 షోరూమ్స్ని ఈరోజు నడుపుతూ ఉన్నారు. వాళ్ళు నెల్లూరు వాళ్ళు, మన ఒంగోలులో కూడా ఎప్పుడో పెట్టారు. ఈరోజు పండగ సందర్భంగా, ఎందుకంటే న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ కానీ, అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా ఎవరైతే షాపింగ్ చేస్తారో దానికి కూపన్స్ ఇవ్వటం, ఆ కూపన్స్లో కూడా ఇదివరకు కూడా చాలాసార్లు మనం చూసాం. అట్లానే పండగలప్పుడు సందర్భాలప్పుడు ఇట్లా లక్కీ డ్రాలు తీయటం కూడా జరుగుతూ ఉంటుంది. అదే లక్కీ డ్రాలు కూడా ఈరోజు డిజిటల్ పద్ధతిలో అంతా ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు అందరి ముందే మనం కూడా లాటరీ చేసి ఓపెన్ చేసాం. దాంట్లో ఒక విజయవాడ రోష్ని అనే అమ్మాయికి స్కూటర్ రావటం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఫోన్ చేసి చెప్పాం, కంగ్రాచులేషన్ చెప్పాం. అదేవిధంగా మన ఇక్కడే వేణు నెల్లూరు అతనికి కారు ఒకటి, డిజైర్ కారు ఒకటి ఈరోజు ఆయన కూడా లాటరీలో రావటం చాలా సంతోషం. కాబట్టి ఏదైనా కూడా స్థానికంగా ఒకరు వచ్చేమో పొదిలి వాళ్ళకి మోటార్ సైకిల్ వచ్చింది, ఒకరు ఒంగోలులో ఇక్కడ రాజీవ్ కాలనీలో ఉండే వాళ్ళకి కూడా ఒక స్కూటర్ వచ్చింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక తత్వం, అన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇలాంటి పండగలప్పుడు మన వాళ్ళు కూడా కస్టమర్స్కి ఏదో విధంగా ఒక బెనిఫిట్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తూ ఉన్నా. కాబట్టి మాకు అందులో ఇలా వేరే మీటింగ్ వల్ల ఎస్పీ గారి దగ్గర మీటింగ్లో ఉన్నాం, దానివల్ల.
కొంచెం లేట్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఉండి లక్కీ డ్రాలో అంతా కూడా ఆయన నిర్వహించి వచ్చారు. వాసు గారు కూడా వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని కూడా పిలిచినందుకు మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ మంచి షాపు subhamasthu కూడా భవిష్యత్తులో 7 ఉండేది 14 కావాలి, ఖచ్చితంగా మార్కెట్లో ఒక మంచి పేరు దక్కించుకుని సంపాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ పిలిచిన వాళ్ళందరూ కూడా మా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్తే. గత సంవత్సరంగా ఒంగోలు వస్త్రాభిమానులు మమ్మల్ని అభిమానించి ఆదరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం పండగలకి మేము ఏదో ఒక ప్రత్యేకమైన బహుమతులతో కస్టమర్స్ ఖాతాదారుల ముందుకు వస్తాము. ఈ సంవత్సరము భలే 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 పండగలు భలే భలే ఆఫర్ల పేరుతో ఆ స్కీమ్తో ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, పెద్ద పండగలైనటువంటి క్రిస్మస్, సంక్రాంతికి రెండు పెద్ద కార్లు, డిజైర్ కార్లు బహుమానంగా పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒక డిజిటల్ డ్రా పద్ధతిలో ప్రతిరోజు డ్రా తీయడం జరుగుతుంది. దాన్ని లైవ్లో మా ఫేస్బుక్ పేజీలో కూడా రిలే చేస్తాము. ఈ రోజు జరిగినటువంటి డ్రాలో విజయవాడ వాస్తవులకి స్కూటరు రోహిణి గారికి, అదేవిధంగా నెల్లూరు వాస్తవులు వేణు గారికి బంపర్ డ్రాలో డిజైర్ కారు గెలుచుకోవడం జరిగింది. ఈ 20 రోజుల డ్రాలో ఎవరైతే ఒంగోలు వాస్తవులు ఇద్దరు శ్వేత గారు, రవీంద్ర రెడ్డి గారు గెలుచుకున్నారో వారికి కూడా స్థానిక ఎమ్మెల్యే అనిల్ గారి ద్వారా, జనార్దన్, సారీ క్షమించండి, జనార్దన్ గారి ద్వారా
వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడు మాకు.
బహుమానాలు కూడా అందించడం జరిగింది. ఇంత పని ఒత్తిడిలో ఉండి కూడా వారు అనేక అధికార కార్యక్రమాల్లో ఉన్నప్పుడు కూడా, మాతో తక్కువ పరిచయం ఉన్నప్పుడు కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి ఎంతో అభిమానంతో వచ్చి ఈ డ్రాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు subhamasthu షాపింగ్ మాల్ సంస్థల తరపున, యాజమాన్యము, అదేవిధంగా మా సిబ్బంది తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారి యొక్క మద్దతు, వారి యొక్క సపోర్టు మాకు రాబోయే రోజుల్లో కూడా ఈ ఒంగోలు పట్టణంలో ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరొకసారి ధన్యవాదాలు.